నిన్నుడే సముద్రములపై అలలే ఆపితివో, అలకి నూట డెబ్బై రెండు చేపలు బడినైగా, అజనులకు చేపలు బడినైగా. త్రిణికి రోట త్రీపుకు ద్రాక్ష రసముల మాపితివో, ఐదు రొట్టెలో రెండు చేపలు ఆకలు తీర్చెనుగా, అజనులకు ఆకలు తీర్చెనుగా. కలవరగిరిపై కాళ్ళు చేతులే శీలలు నాటెరుగా, పక్కన పళ్ళెము కొరడాలతో నిన్ను బాధేసెరుగా, యేసయ్యా నిన్ను బాధేసెరుగా. పక్కన పళ్ళెము కొరడాలతో నిన్ను బాధేసెరుగా, యేసయ్యా నిన్ను బాధేసెరుగా. మూడో నాడు లేస్తానని ముందుగా తెలిపితివో, మూడో నాడు లేసి నీవు పరమన కేగితివో, యేసయ్యా పరమన కేగితివో. మూడో నాడు లేసి నీవు పరమన కేగితివో, యేసయ్యా పరమన కేగితివో. యేసయ్యా చిన్ని యేసయ్యా మాకు సాయమెవ్వరు లేరయ్యా, సాయమెవ్వరు లేరయ్యా, సహాయమెవ్వరు లేరయ్యా యేసయ్యా. ముందు దిక్కు నీవేగా, పర ముందు దిక్కు నీవేగా, తమ్ముడైనా లాజరయ్యా నిన్ననే చనిపోయెను యేసయ్యా.